పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రేమ గల ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము సాధారణ ఆదివారము 20వ వారంలోకి ప్రవేశించి ఉన్నాం. ఈనాటి ముఖ్య అంశాన్ని పరిశీలించినట్లయితే, నేను భూమి మీద నిప్పు అంటించుటకు వచ్చి ఉన్నానని ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. నేను భూమి మీద నిప్పు అంటించుటకు వచ్చి ఉన్నానని ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. ఈనాటి దివ్య పఠనాల్ని పరిశీలించి చూసినట్లయితే, మొదటి పఠనము యిర్మీయా గ్రంథము 38వ అధ్యాయము 4వ వచనం నుండి 6వ వచనము మరియు 8వ వచనం నుండి 10వ వచనం వరకును, రెండవ పఠనాన్ని పునీత చిన్నప్ప గారు హెబ్రీలకు రాసిన లేఖ 12వ అధ్యాయము పవిత్ర వచనములు 1 నుండి 4 వరకును, పవిత్ర సువిశేష పఠనాన్ని లూకా శుభవార్త 12వ అధ్యాయము 49 నుండి 53 వచనాలని ధ్యానిస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభువు శాంతి కాముకుడని, కరుణామయుడని, రక్షించేవాడని మనందరము నమ్ముతున్నాము. ఆ విశ్వాసంలో జీవిస్తూ ఉన్నాం. అడిగిన ప్రతివానికి అనుగ్రహాలు ఇచ్చేవాడని, అనారోగ్యులకు ఆరోగ్యాన్ని, అభాగ్యులకు ఆదరణని, పాపాత్ములకు క్షమాపణ ఇచ్చేవాడని సువిశేషము తెలియచేస్తూ ఉంది. మరి ఈ రోజేంటి? ప్రభు చాలా విచిత్రంగా మాట్లాడుతున్నారు. లూకా శుభవార్తలో నేను భూమి మీద నిప్పు అంటించుటకు వచ్చి ఉన్నానని చెబుతున్నారు. ఆ మాటలకు అర్థం ఏమిటి? ప్రియ సహోదరి సహోదరులారా, బైబిల్లో నిప్పు అను పదానికి చాలా అర్థాలున్నాయి. అగ్ని అంటే నిప్పు వస్తువులను మండించి నాశనం చేస్తుంది. అగ్ని వెలుగుతూ వేడిమిని ఇస్తూ ఉంది. అగ్ని శుద్ధిపరుస్తూ ఉంది. మానవాళి రక్షణ కొరకు రక్తము చిందించిన క్రీస్తు ఈ లోకంలో వెలుగును ప్రసాదిస్తూ ఉన్నారు. ఈ మరణమునే క్రీస్తు అగ్నితో పోలుస్తూ ఉన్నారు. క్రొవ్వొత్తు తనను తాను దహించుకుంటూ వెలుగును ప్రసాదించినట్లుగా క్రీస్తు తన ప్రాణాలని అర్పిస్తూ ఉన్నారు. ఆ విధంగా దేవుని రాజ్యాన్ని, శాంతిని, సమాధానాన్ని ఈ లోకంలో స్థాపించడానికి ఆయన నిర్ణయించుకున్నారు. అయితే ఇక్కడ నిప్పు పరిశుద్ధాత్మను సూచిస్తూ ఉన్నది. యోహాను శుభవార్తలో పరిశుద్ధాత్మను గూర్చి చాలా సందర్భాల్లో చెప్పబడింది. నేను వెళ్ళి పరిశుద్ధాత్మను మీ యొద్దకు పంపెదును అని 14వ అధ్యాయము 16వ వచనంలో తెలియచేస్తూ ఉన్నారు. అలాగే అపోస్తుల చర్యలో కూడా కొన్ని దినములలో మీరు పవిత్రాత్మ చేత జ్ఞానస్నానం పొందుతారని అపోస్తుల కార్యములు 1వ అధ్యాయము 5వ వచనంలో ప్రభు చెప్పినట్లుగానే పెంతెకోస్తు దినమున పవిత్రాత్మ అగ్ని జ్వాలలు వంటి నాలుకలుగా వచ్చి శిష్యుల మీద నిలబడినట్లుగా మనము చదువుతున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు రక్తము చిందించింది మరణించడం ద్వారా పునరుత్థానుడైన ప్రపంచంలో శాంతిని నెలకొల్పుతూ ఉన్నాడు. అలా క్రీస్తు మరణం ద్వారా పరిశుద్ధాత్మ వేంచేస్తూ ఉన్నది. క్రీస్తు మరణం పునరుత్థానాల ఫలితంగా వేంచేసినటువంటి పవిత్రాత్మ ద్వారా మానవ జాతికి రక్షణ సిద్ధిస్తూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, నా శాంతిని మీకు ఇచ్చుచున్నానని యోహాను శుభవార్త 14వ అధ్యాయం 27వ వచనంలో ప్రభు చెప్తున్నారు. కానీ ప్రభు మనకొసగిన శాంతిని పొందటానికి ఎన్నో కష్టాలు నష్టాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. పాపముతో సంపాదించుకున్నటువంటి సుఖము, మోసము చేసి సంపాదించిన ఆస్తుల వల్ల లభించే శాంతి నిజమైనది కాదు, ఎంతో గొప్పది కాదు, శాశ్వతమైనది కాదు. అయితే పాపముతో రాజీపడి జీవించే వారికి, స్వార్థపరులకు క్రీస్తు యొక్క శాంతి లభించదు. ప్రభువు శాంతి కోసం తపించేవారు ఎన్నో త్యాగాలు చేయాల్సి రావచ్చు, ఎందరికో దూరం కావచ్చు, బంధాలు కోల్పోవచ్చు. ఇదే విషయాన్ని మనము తొలి క్రైస్తవ సంఘం ఏర్పడిన నాటి నుండి కూడా చూస్తూనే ఉన్నాము, వింటూనే ఉన్నాం. అందుకే మన ప్రభు మాటలను గుర్తించుకోవాలి. ఇక నుండి ఒకే ఇంటిలో ఉన్నటువంటి ఐదుగురిలో వారిలో ముగ్గురు ఇద్దరికి, ఇద్దరికి ముగ్గురుగా విరోధులవుతారని, తండ్రి కుమారుని, కుమారుడు తండ్రిని, తల్లి కుమార్తెను, కుమార్తె తల్లిని, అత్త కోడల్ని, కోడ అత్తల్ని ఎదురిస్తుందని లూకా శుభవార్త 12వ అధ్యాయము 52, 53 వచనాల్లో క్రీస్తు ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. క్రీస్తును ఈ లోకంలో ఒక వివాదాస్పదమైన గుర్తుగా ఆయనను మరియమ్మ జోజప్పలు దేవాలయంలో సమర్పించినప్పుడే సిమియోను ప్రవక్త వక్కాణించి చెప్పిన పలుకులు అక్షరాలా నెరవేరుతూ ఉన్నాయి. ఇదిగో ఈ బాలుడు ఇజ్రాయేలులలో అనేకుల పతనానికి ఉద్ధరింపునకును కారకుడగును. ఇతడు వివాదాస్పదమైన గుర్తుగా నియమింపబడి ఉన్నాడు, అనేకుల మనోగత భావాలు బయలుపరచును అని లూకా శుభవార్త 2వ అధ్యాయము 34, 35 వచనాల్లో క్రీస్తు తన జీవితం అంతా ప్రజలకు ఒక సవాలుగా నిలిచాడని చెప్పవచ్చు. అదే ఈనాటి సువిశేషంలోని క్రీస్తు పలుకుల్లో ప్రస్ఫుటంగా మనకు కనపడుతూ ఉన్నది.
నేను భూమి మీద నిప్పంచుటకు వచ్చి ఉన్నాను, అది ఇప్పటికే రగులుకొని ఉండవలసినదని లూకా శుభవార్త 12వ అధ్యాయము 49వ వచనంలో ప్రభు పలుకుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, నేను శ్రమలతో కూడిన స్నానం పొందవాలి అని లూకా శుభవార్త 12వ అధ్యాయము 50వ వచనంలో పలుకుతూ ఉన్నాడు. మానవుని పాప కూపం నుండి రక్షించి మానవుని నిత్య జీవం పొందడానికి అర్హుని చేయుటయే మెస్సయ్య రాకలోని పరమార్థం. అయితే క్రీస్తు శ్రమలు అనుభవించి శిలువపై మరి హీనాతిహీనమైన భయంకరమైన మరణాన్ని అనుభవించుట మానవ రక్షణ ప్రణాళికలోని ఒక ముఖ్య ఘట్టం. అందుకే ప్రభువు నేను శ్రమలతో కూడిన స్నానము పొందవలేను, అది నెరవేరేనంత వరకు నా మనసుకు శాంతి లేదని తన శిష్యులకు స్పష్టంగా చెప్తున్నారు. చూశారా, మన పాపాలు ఎంత భయంకరమైనవో, అవి శాంతి దాతకే శాంతి సమాధానం లేకుండా చేస్తున్నాయి. శ్రమలతో కూడిన స్నానం అంటే ప్రభు శిలువ మరణమని మనం గుర్తుంచుకోవాలి. అది ఎంత బాధాకరమైన మరణమో క్రీస్తు గెత్సెమనే తోటలో పలికిన మాటలే చాలా స్పష్టంగా తెలియచేస్తున్నాయి. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక మొదటి పఠనంలోనికి పోయినట్లయితే ఇక్కడ కూడా యిర్మీయా ప్రవక్త దేవుని వాక్కును బోధిస్తూ వివాదాస్పద గుర్తుగా ఉంటూ ఉన్నారు. కొందరు ఆయన మాటలను అంగీకరించడానికి మరి నిరాకరించగా, కొందరు అతని మాటలు విని అతనితో సహకరిస్తూ ఉన్నారు. ఎన్ని కష్టాలు వచ్చినా ఏమాత్రం నిరుత్సాహపడకుండా దేవుని వాక్యాన్ని ధైర్యంగా బోధించాడు. ఆయన తన పనులను సమర్థవంతంగా నిర్వర్తించాడు. యిర్మీయా ప్రవక్త యూదా దేశానికి రాబోయేటువంటి వినాశనకరమైన విపత్తుల గురించి తెలియచేస్తూ ఉన్నాడు. ఇజ్రాయిల్ పాప జీవితానికి ప్రతిఫలంగా శిక్షను అనుభవించబోతున్నారని ప్రవక్త పలుకులు కోపోద్రిక్తులైన ప్రజలు యిర్మీయా ప్రవర్తనను మరి తట్టుకోలేక నీళ్లు లేని లోతైన గోతిలో పడవేస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, పితా మీ చిత్తమైనచో ఈ పాత్రను నా నుండి తొలగింపుడు అని లూకా శుభవార్త 22వ అధ్యాయము 42వ వచనంలో క్రీస్తు పలికిన మాటలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. కానీ క్రీస్తు తనను తన తండ్రి ఇచ్చిన రక్షణ కార్యాన్ని నిర్వర్తించటానికి వెనుకాడలేదు, భయపడలేదు. అందుకే ఆయన అనేక పర్యాయాలు శిష్యులతో మనిషి కుమారుడు అనేక శ్రమలను అనుభవించి పెద్దల చేత, ప్రధానార్చకుల చేత, ధర్మశాస్త్ర బోధకుల చేత నిరాకరింపబడి చంపబడి మూడో దినాన ఉత్థానమగటాన్ని మీరు చూస్తారు అని బోధిస్తూ వచ్చారు.
ఈ విషయాలు మనము మార్కు శుభవార్త 8వ అధ్యాయము 31వ వచనంలో చదవవచ్చు. క్రీస్తు ప్రభు ఎప్పుడు వివాదాస్పదమైన వ్యక్తే, ఎందుకంటే ఎప్పుడు అతనిని అంగీకరించే వ్యక్తులు, అతనిని నిరాకరించే వ్యక్తులు కూడా ఉంటారు. ఆయన శాంతిపరుడు మాత్రమే కాక చెడును ఇది చెడు అని ఖండించగల మరి గొప్ప వ్యక్తి. అంటే కాదు, ఆయన అలా ఖండించగలడు అని మనం అర్థం చేసుకోవాలి. ప్రభువు రాకడ శాంతిని, ప్రేమను మాత్రమే కలిగిస్తూ నేను అనుకుంటే తప్పే అని ఆయన స్పష్టం చేస్తూ ఉన్నారు. ఆయన అదే చెప్తూ ఉన్నారు, నేను లోకములో నిప్పు రగిల్చుటకు వచ్చానని చెప్తూ ఉన్నారు. మధ్య మార్గం అనుకున్న వాళ్ళు ఆయనను అనుసరింపరు. మరి ప్రజలకు రెండే రెండు మార్గాలున్నాయి. ఒకటి క్రీస్తును అంగీకరించి బప్తిజము పొందుకొని నిత్య జీవం పొందటానికి అర్హులగుటం, లేదా క్రీస్తును ఆయన సందేశాన్ని విస్మరించి జ్ఞానస్నానాన్ని నిరాకరించి నిత్య జీవాన్ని కోల్పోవటం. క్రీస్తును అంగీకరించేవాడు ఇక ఇతర లోక సంబంధ బంధాలను విడిచిపెట్టడానికి ఏమాత్రం సంకోచించకూడదు. ఎందుకంటే సర్వశక్తిమంతుడైన క్రీస్తు ప్రభువే మనతో ఉన్నప్పుడు ఇక మనకేం కావాలి? ఆయన మాత్రమే మనకు సంపూర్ణమైన శాంతి సమాధానాన్ని ఇవ్వగలడు మరియు స్వర్గలోకపు ద్వారాలు మన కొరకై తెరిపించగలడని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, అందుకు గాను మనం ఏమి చేయాలి అంటే నీతి న్యాయాలకు తలవొగ్గి జీవించాలని మనము ప్రతిన తీసుకోవాలి. రెండోదిగా క్రీస్తును అనుసరించేటప్పుడు వచ్చేటువంటి సమస్యలు కావచ్చు, కష్టాలు, శ్రమలు, బాధలు మనం ఆనందంగా స్వీకరించి దానిని మరి పూర్తి చేయడానికి ప్రయత్నించాలి. మరి గలతీయులకు రాసిన పత్రికల్లో చెప్తూ ఉంటాడు, ఇక జీవించినది నేను కాదు, క్రీస్తే నా యందు జీవించుచున్నాడని పౌలు గారు చెప్పిన మాటను జ్ఞాపకం చేసుకుందాం. పౌలు గారు చక్కగా చెప్తూ ఉన్నాడు, క్రీస్తు శ్రమలు, క్రీస్తు బాధలు, ఆయన ఉత్థానాన్ని, ఆయన యొక్క మహిమా లోక ప్రవేశాన్ని వివరించినట్లుగానే మనము కూడా ఆ బాధలు క్రీస్తు అనుభవించాడని తలంచుతూ తద్వారా ఉత్తమ క్రైస్తవుడుగా, క్రైస్తవురాలిగా జీవించడానికి ప్రయాసపడాలి. చివరిగా ఒక వాక్యాన్ని ఎల్లప్పుడూ మనము గుర్తించుకోవాలి. అదేమిటంటే, నేను శ్రమలతో కూడిన స్నానము పొందవలెను. లూకా శుభవార్త 12వ అధ్యాయం 50వ వచనంలో ఈ వాక్యం మనం చదువుతున్నాం. ఈ వాక్యాన్ని ధ్యానించుకుంటూ ఈనాడు ప్రభువు మనకు వసగినటువంటి యొక్క సందేశం ద్వారా ప్రభు మనలో మరి అనేక విషయాలను తెలియచేసినట్లుగానే మనం కూడా ఆయన కృపకు పాత్రులవ్వటానికి శ్రమలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, ఎవరు మనల్ని పట్టించుకోనప్పుడు మనము భయపడనక్కర్లేదు, సంతోషించాలి. ప్రభువు నాకు తోడుగా ఉన్నాడు. నా బాధలలో, నా కష్టాలలో, నా సమస్యలలో, నా ఆనందంలో, నా సంతోషంలో ఎక్కడికి వెళ్ళినా ప్రభువు నాకు తోడుగా ఉన్నాడనే విశ్వాసముతో జీవితాన్ని జీవించి తద్వారా ఆయనలో ఐక్యమవడానికి ప్రయాసపడదాం. యొక్క వాక్య సందేశము ద్వారా మనందరినీ ప్రభువు పితా పుత్ర పవిత్రాత్మ నామమున దీవించి కాచి కాపాడునుగాక. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్, ఆమేన్, ఆమేన్.